దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. ప్రభుని మాట విందము, ప్రభుని మాట విందము, దీక్ష భూమి నడుచుకొందము, దీక్ష భూమి నడుచుకొందము. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. అది తేనె వంటిది, అది తీయనైనది, అది తేనె వంటిది, అది తీయనైనది, అది దివ్య వంటిది, అది దివ్యమైనది, అది దివ్య వంటిది, అది దివ్యమైనది. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. అది జీవమిచ్చును, అది వెలుగునిచ్చును, అది జీవమిచ్చును, అది వెలుగునిచ్చును, అది త్రోవ చూపును, అది చావు బాపును, అది త్రోవ చూపును, అది చావు బాపును. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము. ప్రభుని మాట విందము, ప్రభుని మాట విందము, దీక్ష భూమి నడుచుకొందము, దీక్ష భూమి నడుచుకొందము. దివ్యమైన దైవ గ్రంథము దినదినము చదువుకొందము, దినదినము చదువుకొందము.